చేపలు వేపుడు. వేపుడుకు ఏమేమి వేస్తాం చూడండి. చికెన్ మసాలా ప్యాకెట్ ఒక ప్యాకెట్ వేసుకోండి. బియ్యం పిండి ఒక స్పూన్. ఇది ఇది కార్న్ఫ్లవర్ పౌడర్ అది ఒక స్పూన్, ఒకటిన్నర స్పూన్. ఇది వచ్చి వట్టి మిరప్పొడి, మిరపకాయ, ధనియాలు లేకుండా వట్టి మిరపకాయ ఒక హాఫ్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, మిరియాల పొడి అది ఒక హాఫ్ స్పూన్. అన్నీ బాగా కలుపుతాను. కలిపేసి చేపల్ని కలిపినాక చేపలు ఒక్కొక్కటి ఈ మిరప్పొడి పట్టేట్టుగా వేసుకోవాలి ఫ్రైకి. ఇట్లా కలిపి పెట్టినామంట వన్ అవర్ బాగా ఊరుతుంది కాబట్టి ముందే కలిపి పెడతాం. నానినాక బాగా పెట్టిన ఒక గంట సేపు రెండు గంటల సేపు బాగుంటాయి. నూనెలో వేయించి మీకు చేపలు కూడా చారు ఎట్లా చేయాలో చెప్తాను మీకు. ఏ లేదు, నువ్వేం చూపిస్తావు మీకు చూపించు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చూస్తాను. తోకలు అదంతా కొంచెం చారులు పెట్టుకునేస్తాం. మా ఇంటి ఆయన తలకాయ తేలే ఈరోజు. తలకాయ మట్టి ఒళ్ళు మాత్రం తోక మాత్రం తెచ్చుంటాడు. తోకలు వేసి చారు చారు చేసేస్తాం. మిగతా ఒళ్ళంతా వేయించేస్తాం. ఇట్లా వేసి చేసినారంటే భలే ఉంటాయి తినేదానికి. చేపలు చాలా మంచిది అని మా ఇంట్లో చేపలు అంటే ఏడుస్తారు, చికెన్ కావాలంట. పోయిన ఆదివారం చికెన్ చేసి మళ్ళీ చికెన్ పెడతారు.
చికెన్ కానీ ఇట్లా చేస్తే తినొచ్చు.
చేపలు కూడా తినాలి కదా, కంటికి మంచిది, డాక్టర్లు చూపిండేది. వీళ్ళు తినే ఏడుపులు అప్పటికి తింటారు, ఒకటి రెండు తింటారు. మిగతంతా చారుకి ఇది చాలు చారు. ఇంకో రేపు బేసవారం కాబట్టి ఈరోజు బుధవారం అన్నీ ఫినిష్ చేసేయాలి. రేపు బేసవారం ఎవరు తినం మేము. అంతదా బాగా ఇట్లా కలిపి పెట్టినాక బాగా మూసి పెట్టేసినామంట నానుతుంది. ఇది ఒక రెండు గంటల సేపు ఒక గంట సేపు. ఇది చేప పులుసుకు చేపలు తోకలు అదన్నీ ఉంది. దీనికి ఏమేమి వేయాలి చేప పులుసుకు? చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ ఉండేట్టుగా నానబెట్టుకోండి. దీంట్లోనే కొన్ని ఒక స్పూన్ ఉప్పు, ఒకటి నూరప్పుడు ఒక స్పూన్ వేసుకునేస్తాం. నెక్స్ట్ ఎర్రగడ్డ బే పెద్ద సైజ్ ఉండేది ఒకటి, కరివేపాకు ఒకటి, తెల్లగడ్డ ఒక ఐదారు చిన్న చిన్నది ఒక పది, మిరియాలు కొన్ని, ఆవాలు కొన్ని, మెంతులు, జీలకర్ర, ఇది టెంకాయ కొంచెం టేస్ట్ వచ్చే కొంచెం, అన్నీ నూరేసి పెట్టాలి ఇది. నెక్స్ట్ టమాటా, నేను ఒక రెండు టమాటా ఎత్తుకున్నాను, ఎంత కావాలో అంత ఎత్తుకోవాలి. నేను కొన్ని పెడతాను కాబట్టి కొన్ని కొన్ని అన్నీ చేస్తాను. నెక్స్ట్ మిరపడి, పట్టి మిరపడి ఒక రెండు స్పూన్లు ఇట్లా నూరిన మిరపడి. ఈ మిరపడిలో నేను మసాలా అన్నీ వేసి నూరింటా. మసాలా అంటే మిరియాలు, జీలకర్రలు, బియ్యము, మెంతులు, పప్పులు, కందిపప్పులు అన్నీ వేసి నూరిండే మిరపడి. విడిగా ధనియాల పొడి, వట్టి ధనియాల పొడి కారం కాబట్టి కొంచెం ధనియాల పొడి చేసుకోవాలి. ఆ మిరపడి ఇది కారం కాబట్టి ధనియాలు ఒక రెండు స్పూన్లు. నెక్స్ట్ అన్నీ నూరుకోవాలి, మిక్సీకి వేసుకోవాలి అన్నీ. నీళ్ళు కొన్ని పోసుకోవాలి, బాగా పే బాగా పచ్చ పచ్చ నొక్కాలి. అంతదా నూరేసినామా. చేపల చారుకు మంచి నూనె పోస్తే బాగుంటాయి టేస్ట్. ఒక రెండు స్పూన్లు మంచి నూనె. అంతలో నీళ్ళు కాగిపోయే బియ్యానికి బియ్యం వేసుకునేస్తాం. ఈ పక్క అంత లోపల ఫ్రై ఫ్రైకి నూనె పెట్టి ఉంటాం. నూనె కాగనేది ఈ చేపల చారుకు కాంతా నూనె, ఆవాలు, జీలకర్ర, కొంచెం చేసుకునేస్తాం. ఇది రసానికి పెట్టిండేది, అన్ని తిరగబోసి అన్ని ఇంటి రసపొడి ఇది వేసిండేది అన్నీ నేను. అదే ఒకసారి మీకు చూపిస్తాను ఎట్లా చేసేది రసపొడి పొడి ఇంట్లో తయారు చేసేది. దీంట్లో కొన్ని ఆవాలు కొన్ని ఆవాలు కొన్ని జీలకర్ర, చేపల చారుకి మెంతులు ఒక రెండు, అంతే.
నూరుకున్నది.
కరివేపాకు వేసుకోవాలి, కొన్ని కరివేపాకు. నూరింటాం కదా, అదన్నీ బాగా వేయించుకోవాలి. బాగా వాడించాలి. వాడించినాక మళ్ళీ చింతపండు నీళ్ళు పోయాలి. బాగా చుండినాక మళ్ళీ చేపలు వేయాలి. ఇవి బాగా వాడని కొంచెం బియ్యం వేసుకుని వస్తాము. నీళ్ళు కాగిపోయింది, బియ్యం వేసుకుని వస్తాం. మా ఇంట్లో ఇదే ఈరోజు చేపలుస్తూ అన్నము, ఫ్రై, రసం. బాగా ఇంకా వాడాలి. దాని ఈడ నూనె కాగిపోయింది. చేపల ఫ్రైకి చిన్న గంట, చిన్న చిన్న గంట పక్క లాస్ట్లో ఇది ఫ్రై ఒక్కొక్కటిగా వేసి వేయించుకుని వస్తాం ఫ్రైకి. అప్పుడే కలిపి పెట్టినాం కదా, రెండు గంటల సేపు అయ్యా. ఒక్కొక్కటిగా వేసి వేయించి ఎత్తుకున్నది. బాగా కొత్త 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 తెల్లాల బాగా వాడినాక చింతపండు నీళ్ళు పోయాలి. చింతపండు కలుపుకొని వస్తాం.
అది బాగా వదకుని అంతలో చింతపండు నీళ్ళు కలిపేస్తాం చేపల చారు. పాత చింతపండు అయితే బాగుంటాయి చేపల చారుకు, టేస్ట్ కూడా. అంతగా ఇంకొక నీళ్ళు పోయాలి. నేను ఎక్కువ పెట్టలేదు, కొంచెమే పెట్టినాను చేపల చారు. ఇది బాగా చుండాల, చుండినాక చేపలు వేయాలి. మీకు అప్పుడు చూపిస్తాం. ఇంకా
அதாவது இருபத்தி ரெண்டுக்கு மேல ரீடிங் வந்துச்சுன்னா
బాగా మరిగినాక చేపల చారు
In case of older patients, hypertension, diabetes, all these things are there, you know.
చేపలు వేసుకోవాలి.
டாக்டர் ஏதாவது பிரச்சனை இருந்தா எனக்கு ஃபோன் பண்ணுங்க. டாக்டர் பஞ்சி.
తేమ లేకుండా ఒక్కొక్కటి వేసుకోవాలి.
மூக்கு சளி இருபத்தி ஆறு இருக்கணும். என்ன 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 இருபத்தாறு இருக்கணும்? ப்ரொஃபஷனல் ஸ்விம்மரோட ஆவரேஜ் பிஎம்ஐ அத்லீட்டை விட அவங்களோட பாடி ஃபேட் அதிகமா இருக்கும்.
ఒక పది నిమిషాల తర్వాత ఆఫ్ చేయాలి.
ப்ரோட்டீன் ஹெல்ப்ஃபுல்லா இருக்கும். It's all buoyancy.
ఉడికినాక పది నిమిషాలు ఉడికిపోతుంది. ఎంతో చేపల చారు టేస్ట్ అయిన చేపల చారు.
நேஷனல் லெவல்ல ஸ்விம்மரா இருந்தா
చేపల చారు రెడీ. చూడండి ఎంతో చిక్కగా ఉండ చేపల చారు. చూడండి ఉడికిపోయింది. పది నిమిషాలు అయిపోయినా అంతదా చేపల చారు ready. Rice
It's not about money.
fry ready, fry ready,
உங்க அம்மா உயிரோட இருந்தா எனக்கு சப்போர்ட் பண்ணும்.
fry ready, white rice ready, rasam ready. ఈరోజు మా ఇంట్లో ఇదే అంటలు. రండి తింటాం మీరు కూడా.
బాయ్.
ఎలా ఉంది చెప్పండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
வயசாச்சுன்னா.